Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా స్వీట్ చేసి చూపిస్తున్నానండి. ఈ గోధుమ పిండి బోండాలు ఎవరైనా కానీ ఈజీగా చేసేయచ్చు. ఇవి చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, తక్కువ టైమే పడుతుంది, సింపుల్గా అయిపోతుంది. బయట రోడ్ సైడ్ అమ్ముతూ ఉంటారు కదా, చాలా రుచిగా ఉంటాయి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక కప్పు బెల్లం తురుమును వేసుకోండి. అలాగే అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళను వేసుకొని బెల్లంని కరిగించండి. ఇక్కడ మనం ఈ గోధుమ పిండి బోండాలు చేయడానికి బెల్లం అనేది జస్ట్ కరిగితే సరిపోతుంది, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుతూ ఉన్నారంటే ఒకటి రెండు నిమిషాలకి బెల్లం అంతా కరిగిపోతుంది. చూడండి, బెల్లం అంతా ఇలా కరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెను ఒక పక్కకు దించేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లం తురుమును తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు గోధుమ పిండిని తీసుకోండి. ఈ గోధుమ పిండిలోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోండి. చూడండి, ఇక్కడ నేను కొంచెం బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. ఇలా బేకింగ్ సోడా వేసుకోవడం వలన బోండాలు అనేవి కొంచెం పొంగి లోపల మెత్తగా ఉంటాయి. ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. ఏ స్వీట్లోకైనా కానీ కొంచెం సాల్ట్ని వేసుకోవడం వలన స్వీట్ రుచి అనేది ఇంకాస్త పెరుగుతుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ పిండిని ఒకసారి స్పూన్తో కలపండి. తర్వాత ఈ పిండిలోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్ళను ఇలా వడకట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలపండి. ఈ బెల్లం నీళ్ళు అనేవి అన్నీ ఒకేసారి వేయకండి, పిండి అనేది జావ అయిందంటే బోండాలు వేయడానికి రాదు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలపండి. ఒకవేళ మీకు బెల్లం నీళ్ళన్నీ అయిపోయినా కానీ పిండి గట్టిగా ఉంది అని అంటే కొంచెం నార్మల్ వాటర్ వేసుకొని అయినా కానీ పిండిని కలపండి. అన్నీ మాత్రం ఒకేసారి వేసి కలపొద్దు. ఇలా కొంచెం కొంచెం వేసి కలుపుకున్న తర్వాత అంటే మీకు పిండి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల గోధుమ పిండికి ఒకటిన్నర కప్పు బెల్లం నీళ్ళు పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీకు ఒకవేళ సరిపోకపోతేనే వాటర్ యాడ్ చేసుకోండి.
ఇలా పిండిని స్పూన్తో బాగా కలుపుకున్న తర్వాత ఒక్కసారి చేత్తో కూడా కలిపి చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. పిండి అనేది ఇలా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లు. చూడండి, బొండాలు వేసేటప్పుడు ఇలా ఉండాలి. మరీ లూజ్ అయిందంటే బొండాలు వేయడానికి రాదు. అలాగని మరీ గట్టిగా ఉంది అని అంటే బొండాలు వేసిన తర్వాత బొండాలు అనేవి గట్టిగా వస్తాయి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మనం ఈ గోధుమ పిండి బొండాలు వేసుకోవడానికి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం పిండిలో బెల్లం వేసుకున్నాం కదా, ఆయిల్ బాగా హీట్ అయిందంటే బోండాలు అనేవి త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపల అసలు ఉడకవు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న బోండాలు వేసుకోండి. మనం పునుగులు వేసుకుంటాం కదా చిన్న చిన్నవి, అలా వేసుకోండి. కొంతమందికి ఎంత చేసినా కానీ ఈ స్వీట్ బోండాలు అనేవి చాలా గట్టిగా వస్తాయి. ఒకసారి నేను పిండిని ఎలాగైతే కలిపానో అలా కలిపి మీరు చేయండి, అస్సలు గట్టిగా రావు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కానీ చాలా బాగా వస్తాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత ఇలా నిదానంగా రెండో వైపుకి రివర్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఈవెన్గా ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఈ బొండాలు అనేవి లోపల వరకు బాగా ఉడికి పైన మంచి కలర్ వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ఇంకా ఇవి ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. సేమ్ ఇలానే మిగిలిన పిండితో కూడా బొండాలను వేసుకోండి. ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి లోపల వరకు. అంతేనండి, స్వీట్ బొండాలు రెడీ. ఎవరైనా కానీ ఈజీగా చేసేయచ్చు. జస్ట్ ఒక పది నిమిషాలు పడుతుంది అంతే. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కూడా చూడండి, ఎంత స్పాంజీ స్పాంజీగా ఉన్నాయో, అస్సలు గట్టిగానే రాలేదు. మీరు కనుక నేను చెప్పిన కొలతలతో ట్రై చేశారంటే చక్కగా వస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.